నోటికి రుచిగా తినాలి అనిపిస్తే ఇలా డిఫరెంట్గా నాలుగు గుడ్లతోటి ఎగ్ మసాలా కర్రీ చేసేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందుగా ఎగ్స్ని బాయిల్ చేసుకొని ఇలా కట్ చేసుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఉప్పు కారం వేసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి రెండు పండు టమాటో ముక్కలు, ఒక రెండు పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర వేసుకొని మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్లోకి ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఎలాచి, దాల్చిన చెక్క, లవంగం వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. తర్వాత మూడు పెద్ద సైజు ఆనియన్స్ని సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఉల్లిపాయ మగ్గుతున్నప్పుడు కొద్దిగా పసుపు, సాల్ట్ వేసుకొని బాగా కలుపుకొని మగ్గించుకోవాలి. తర్వాత కొద్దిగా ధనియాల పొడి, జీలకర్ర పొడి, మిరియాల పొడి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. కొంచెం మగ్గిన తర్వాత టేస్ట్కి సరిపడా కారం కూడా వేసుకొని కారంలో ఒక ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ పోసుకొని ఇప్పుడు కొద్దిగా గరం మసాలా పొడి, ముందు ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ను వేసుకొని ఒక ఐదారు నిమిషాల తర్వాత కొత్తిమీర వేసుకుంటే టేస్టీ టేస్టీగా ఎగ్ కర్రీ రెడీ.